Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning. జై శ్రీరామ్. అమ్మో జై శ్రీరామ్.
Jai Shriram, very good morning.
ఇంకో చట్నీ అయితే చీ చట్నీ అంటున్నా, పిండి పులిసింది బాగా, గిన్నె నిండా అయిందనమాట. ఎక్కువ ఒక్కొక్క గిన్నెలోకి తీసుకుంటున్నాం. ఇంకా మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఒక టూ డేస్కి వస్తట్టున్నాయి. వస్తాయి, అవి వేస్తే తెలుస్తుంటాయి.
రేపు ఒక్కరోజు వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ ఇలా కొన్ని వాటర్ కలిపి కట్టవు, వాటర్ కలుపుకుంటావు కదా. ఓకే, పిల్లలు అయితే లేచిర్రు, ఆరున్నరకి లేచినాం అందరం. ఇంకా బ్రష్ వేయలే, ఇంకా బ్రష్ చేసుకోవాలి. అయినట్టు బ్రష్ చేసుకోరా, బ్రష్ చేసుకొని స్కూల్కి రావడం. దోశలు చేస్తుంది మమ్మీ, దోశలు తినొచ్చు స్నానం చేసుకొని. దోశలు చేస్తుంది మమ్మీ. దా దోశలు, ఇవాళ దోశలు. ఓ బ్రష్ చేసుకోపోరు, అందుకని దోశలు తినొచ్చు. నడవను పో పో.
Thank you, bye.
నీకు కూడా వాటర్ పెట్టినా స్నానం చేసుకోవాలన్నమాటే, బ్రష్ చేసుకోవాలి. చలో నాటు friends.
Friends, చాలా
అవును చల్లగా ఉంది. అయ్యే వాని దోశ వాడేసుకుంటాడా ఫ్రెండ్స్, వాని దోశ వాడేసుకుంటాడంట. వేసుకుంటారా? వేసుకోలేవులే, మమ్మీ వేస్తుంది, మమ్మీ వేస్తుంది దోశ.
వంటలో మనం
కానీ బయట అయితే వెదర్ చల్లగా ఉంది, చలి పెడుతుంది అనమాట.
నేను వేసుకుంటా. పేస్ట్ పట్టుకున్నా, చల్లగా ఉంది పేస్ట్.
చలో చల్లగా ఉన్నది. ఓకే, ఇప్పుడే రెడీ చేస్తున్నాం అనమాట దోశలకి. చట్నీ కూడా చేసుకుంటాం. చట్నీ కూడా ఇంకా అవన్నీ చేయలే, మిక్సీ పట్టాలంట. మిక్సీ పట్టి చట్నీ కూడా రెడీ చేసుకుంటాం. హాయ్, బ్రష్ చేసుకోపోరు మీరు, బ్రష్ చేసుకొని ఫాస్ట్గా రెడీ అయితే దోశలు అందరికీ. నువ్వేం చేస్తున్నావు?
డాడీ, ఇది
ఏం చేస్తున్నావు? రావట్లే పేస్ట్ పేస్ట్ నాడు బయట, బయటికి బా, వాకింగ్ చేసుకుంటూ బ్రష్ చేసుకోవాలి. నాడు నాడు తేజ బాగా పో, వాకింగ్ చేసుకుంటూ బ్రష్ చేసుకోపో.
అమ్మ తల్లి,
నాడు మమ్మీ దోశ చేస్తా అన్నాడు.
అమ్మ నువ్వు రాదురా.
ఇక దోశలు అయితే మంచి స్మూత్గా వస్తున్నాయి. నిన్న పట్టినందుకు మంచిగా ఇది ఇట్లా ఏమంటారమ్మా, మ్యాగీ పులిసినాయి. ఓకే, పులిసినాయి, అందుకనే మంచిగా వచ్చిన దోశలు. ఒకటి వేసింది అక్కడ నీట్గా, ఖరాబ్ కాకుండా వచ్చేసింది. ఇటు వచ్చేసి పల్లీలు వేయించుకుంటున్నాం చట్నీ కోసం. ఇలా రెడీ చేసి తొందర తొందరగా స్కూల్కి పంపించి మిగతా పనులు చేసుకోవాలన్నమాట. ఏమో మాడగాదు నీట్గానే కత్తుకుంటుందా?
అతుకు
ఆయన అది కత్తుకుంటుంది అట్టుంది. ఇప్పుడే ఆయిల్ పోయలేదు కింద,
కింద పోయారు,
కింద పోయరా?
ఆయిల్ రుద్దుతారు. ఆయిల్ ఆనియన్ ఆనియన్
ఆనియన్ రుద్దుతారా? ఓకే, దోశ మంచిగా రాకపోతే ఆనియన్ రుద్దుతారంట. ఇంకేమేమి రుద్దుతారు?
అంతే.
ఆనియన్ ఒకటేనా?
సెకండ్ది రావట్లేదు సరిగా. వస్తుందా? వస్తుంది వస్తుందంట. కాకపోతే కింద అతుక్కుంటుంది అట్టుంది, వేడికి అతుకుందట్టుంది నాకు తెలిసి, వేడి ఎక్కువ.
చేస్తా.
ఫ్రెండ్స్ ఇగో కొంచెం ఉంది ఇక పిండి, ఒక త్రీ అవుతుంది. ఇంకా అయిపోయినాయి, ఇగో చాలానే అయినాయి. ఇటు వచ్చేసి బెండకాయ కట్ చేసుకుంటుంది, బెండకాయ కూర ఫ్రై చేస్తుంది ఇలా. ఇటు వచ్చి పాలు వేడి చేస్తున్నాం. చట్నీ కూడా రెడీ అయింది, చట్నీ కూడా రెడీ చేసేసినాం. ఇంకా పిల్లలు బ్రష్ చేసి తినడమే. ఇటు వచ్చేసి పెరుగు కూడా తోడుకుందట్టు ఉంటా. ఓకే, గట్టిగా అయింది పెరుగు. ఇంకా వాటర్ మిలన్ కట్ చేసి పెట్టాలి స్నాక్స్కి, అవి స్నాక్స్ కోసం తినేస్తారు. ఇంకో బాక్సులు కూడా పెట్టినాం, కట్ చేసి పెట్టాలి స్నాక్స్లో. ఇంకా అయిపోలే బ్రష్ చేయడం, వీళ్ళు బయటనే ఉన్నారు. బ్రష్ చేసేసి ఇటు వాటర్ కాగిన అనుకుంటా, ఇక్కడ ఆల్రెడీ హీటర్ పెట్టి హీటర్ పెట్టినమాట. వాటర్ మస్తుగా అయిపోయినాయి. ఇంకా స్నానం చేసుకునేది ఉందన్నమాట. ఇంకా తోమలేడు, ఇంకా ఇప్పుడే నోట్లో వేసుకున్నాడు, ఇంతసేపు కూర్చున్నాడు వాకింగ్ చేసుకుంటా. ఈ బ్రష్ కొంచెం పోయినావా అటు దాకా పోయి వచ్చినావా? చెల్లె చెల్లె ఏమో లేదు, బయట లేదు, లోపల ఉంది అట్టుందేమో. ఏమో బ్రష్ చేయట్లేదు అట్టుంది. ఏ అన్నీ బ్రష్ చేసినావా? ఏమో లోపల తిరుగుతుంది ఏమో, కేలేవా వాడు పోయి సెల్ఫ్లో దాక్కుంది. బ్రష్ అయ్యి టిఫిన్ అయింది, చట్నీ అయింది, తిందు దా. ఇటు ఫిష్ ఫిష్కు ఫుడ్ వేసినావు ఇప్పుడే తినేసినాయా? ఓ తినేయలే, ఇంకా కొంచెం ఉన్నాయి లైట్గా, తినట్లేవు ఎందుకో తినట్లేవు. మీరు వేసిరా మళ్ళా? ఏమేయలేగా? ఓకే, వాళ్ళు కూడా ఏమేయలే అంట. అయిపోయింది. ఇంకా మేము కూడా బ్రష్ చేసుకుంటాం. ఇక కర్రీ వీళ్ళు పోయినాక కర్రీ చేస్తాం, కానీ ఇప్పుడైతే బ్రష్ చేసుకొని తినేస్తుంటాం. ఇక దోశలు
దొడ్డ వచ్చింది.
మందం వచ్చినాయి కదా, మందం వస్తున్నాయి అన్నమాట దోశలు. పలసగా వేస్తే అవి రావట్లేదు అనమాట, అతకపోతున్నాయి. ఇంకా కొంచెం మందంగా వేసుకుంటున్నాం. ఇంకా రెండు అయితే అట్టున్నాయిగా, రెండు మూడు ఐదు రెండు అయితే అటు ఇటు అయినాడు. చేసుకోవాలి, స్నానం చేసుకొని తినాలి. ఫ్రెష్ అన్ని కానీ అయిపోయింది అంటే తేజ చేసినావా?
అయిపోయింది.
సాయం చేసుకోపోనా నా దీపం పెడదు.
అయిపోయింది, స్నానం చేసుకోపో కూడా. పో, దీపం పెట్టాలంటే పోను. నేను అగరబత్తులు తెచ్చినాం నీకోసం. అగరబత్తులు అయిపోయినాయి కాదు, తెచ్చినాం మళ్ళా. మంచి ధూప్ స్టిక్లు వద్దు, అవి పొగ ఎక్కువ వస్తున్నాయి.
స్టిక్కులు.
అగరబత్తులు మంచి స్మెల్ వచ్చే తెచ్చినాం చూడు, బాగా వస్తాయి స్మెల్.
నాకు తెలియదు
మళ్ళీ తెస్తాంలే, ఈరోజు పోయి తెస్తాంలే బయటికి పోయి. కానీ ఈ ఈసారి అయితే దాంతో అగరబత్తులతోటే ముట్టించేసి, ఓకేనా? నేను తీస్తా ఉండు వన్ మినిట్. కుండ ఉందంట, నా కుండలో నిన్న వాటర్ పట్టినాం అవి పాలపోసి ఇక మంచినీళ్ళు పోసుకోవాలి. ఇక మంచినీళ్ళు పోసుకొని ఇక చల్ల వాటర్ అంటే కుండలో వాటర్ ఇక తాగాలి ఈ రోజు నుంచి.
ఫ్రెండ్స్ ఇక చూడండి, ఈయన నీళ్ళు పోసుకుంటున్నాడు కుండలో. తడపలేదు ఎందుకు మరి దాన్ని?
లేకపోతే ఇగో ఎక్స్ట్రా వాటర్ ఉంటాయి ఇట్లా కింద పోతాయని నేను
అవేం పోయాక ఇగో లోపల ఉన్నావు క్యాన్లో పోయేది వద్దు.
ఈ కొన్నే ఉన్నాయి, ఎందుకు సరిపోవు.
లోపల క్యాన్ ఉంది కదా,
ఓకే, బస్తా ఒకటి జరపాలి ఇక.
ఫస్ట్ బస్తా తడిపేది ఉండే.
ఏం కాదు, బస్తా జరుపుదాం ఇప్పుడు, ఏముంది, మూత పెట్టి జరిపితే అయిపోయింది.
అన్ని కోపం తెప్పించే పనులు చేస్తావు నువ్వైతే.
బస్తా మూత పెట్టి జరిపితే అయిపోతుంది. ఫ్రెండ్స్, కుండలో వాటర్ పోసుకున్నాయిగా రేపటి తాగుతాం, ఇప్పుడు చల్లగా కావు ఇక. బయటనే పెట్టుకున్నాం, ఎందుకంటే బయట గాలికి కొంచెం చల్లగా ఎక్కువ అవుతుందని బయటనే పెట్టుకున్నాం. ఇంట్లో రాదు కదా చల్లగా గాలి, గాలికి చల్లగా అవుతుంది పెట్టుకున్నాం. అలా
దాని మీద క్యాప్ పెట్టు ఫస్ట్.
పైన పెట్టేసి బస్తా తడపలేదు, ఇప్పుడే తడుపుకుంటున్నాం. ఇందాక తడపడం మర్చిపోయినాం.
తడిపినావు ఇంకా చాలుగా.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో సాయంత్రం పూట దోశలు చేసుకుంటున్నాం. మళ్ళీ దీంట్లోకి వచ్చేసి టమాటా చట్నీ చేసుకున్నాం. పొద్దుగాల చట్నీ అయిపోయింది, పొద్దుగాలనే బెండకాయ కూడా అయిపోయింది, బెండకాయ కర్రీ కూడా చేసిండే అది కూడా అయిపోయింది. ఇంకో దోశలు అయినాయి, కొన్ని చేసుకున్నాం. పిండి వచ్చేసి కొద్దిగానే ఉంది, రేపటి వరకు వస్తుంది దోశలు. ఇటు మా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిర్రు, వచ్చి దోశ ఏ అన్నీ ఎడిపోయినావే, ఈమె ఏడ కూర్చొని బయట కూర్చొని తింటుంది అన్నమాట. దోశలు పెట్టుకున్నది, ఇంకో ఏడ కూర్చొని తింటుంది దోశలు.
ఆ, ఆ, వస్తాయని.
అవి ఏం రావు, అటే ఇటేం రావు ఇక. ఆ ఉప్పు వేసిన చూడు, కొంచెం ఉప్పు తక్కువ అయితే ఉప్పు వేసేసినాం. ఓకే చలో అంతే.